Congress ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ పార్టీ యూత్ నాయకులు రాజశేఖర్ అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై శాతం మంది రైతులకు రుణమాఫీ చేయలేదని మండిపడ్డారు. కేవలం ముప్పై శాతం మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందని ఆరోపించారు. ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే ప్రతి రైతుకు తప్పకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ చేశాం, రాష్ట్రంలో వంద శాతం రుణమాఫీ చేశామని గప్పాలు కొడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంని ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం మేము. ఈ రోజు రైతన్నులందరూ కూడా బ్యాంకులకు వెళ్ళి చూసుకుంటే దాదాపు రాష్ట్రంలో ముప్పై శాతం మాత్రమే రుణమాఫీ అయింది. ఇంకా డెబ్బై శాతం మందికి రుణమాఫీ కాలేదు. రైతన్నలు ప్రశ్నిస్తూ ఉంటే బ్యాంక్ అధికారులు కానీ అటు అధికారులు కానీ ఎలాంటి స్పందన లేదు. రైతన్నలు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ రుణమాఫీకి ఇంకా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు రాజీనామా చేయాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకు రాజీనామా చేయాలి హరీష్ రావు గారు? వంద శాతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలు ప్రతి ఒక్క పట్టాదారు పాస్బుక్ మీద ఉన్నటువంటి రైతన్నల యొక్క రుణాలన్నింటినీ వంద శాతం ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసి ఆరు గ్యారంటీలను కూడా ఆగస్టు పదిహేను తారీఖు లోపు చేస్తేనే హరీష్ రావు గారు రాజీనామా చేస్తారని నిష్పక్షపాతంగా మాట్లాడారు. కానీ మీకు దమ్ము లేక, ధైర్యం లేక, చేసే సత్తా లేక మీరు ఈరోజు తోక ముడుచుకొని తిరుగుతున్నారు.